క్రీస్తునాథుని యందు ప్రియా సహోదరి సహోదరులారా, సామాన్య పద్నాలుగవ ఆదివార ధ్యానాంశానికి మీకు స్వాగతం. ఈరోజు ప్రభు మన ముందుంచుతున్నటువంటి పఠనాలను ఆధారంగా చేసుకొని ప్రభు మనకు తెలియజేసే విషయాలను నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిగా మొదటి పఠనము యెహెజ్కేలు గ్రంథము రెండవ అధ్యాయము రెండు నుండి ఐదు వరకు ఉన్నటువంటి వచనాల నుండి గ్రహింపబడినటువంటిది. ఈ పఠనానికి సంబంధించి ప్రభు మనకు తెలియజేస్తున్న విషయాలను మనము గ్రహించటానికి ప్రయత్నం చేద్దాం. యెహెజ్కేలు ప్రవక్త పరిశుద్ధ గ్రంథంలో మనకు కనబడేటువంటి నలుగురు పెద్ద ప్రవక్తలలో ఒకరు. ఈయన బాబిలోనియాకు నెబుకద్నెజరు ప్రజలను బందీలుగా తీసుకుని వెళ్ళేటప్పుడు వారితో పాటు బందీగా కొనిపోబడినటువంటి ఒక వ్యక్తిగా మనము గ్రహించవచ్చు. క్రీస్తు పూర్వము ఐదు వందల తొంభై ఏడవ సంవత్సరంలో బాబిలోనియాకు ఇతడు తరలించబడినట్లుగా మనము చరిత్రలో చూడగలం. అయితే ఈయన ఒక ప్రవక్తగా ఐదు వందల తొంభై మూడవ సంవత్సరం నుండి ఐదు వందల డెబ్బై ఒకటి వరకు తన సేవలు, తన పరిచర్య కొనసాగించినట్లుగా కూడా మనము చూడవచ్చు. అతడు బాబిలోనియాకు కొనిపోబడిన నాలుగు సంవత్సరాల తర్వాత దేవుని యొక్క పిలుపును అందుకున్నాడు. దేవుని యొక్క ప్రవక్తగా పనిచేయడానికి, దేవుని యొక్క సందేశాన్ని ప్రజలకు వినిపించటానికి, మరి ముఖ్యంగా తనతో పాటు ప్రవాసంలో ఉంటున్నటువంటి ఆ బందీలకు సందేశాన్ని వినిపించటానికి ఎన్నుకోబడినటువంటి వాడు. మరి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువు యెహెజ్కేలు ప్రవక్తను పిలిచినప్పుడు ఏ విధంగా ఆయనతో మాట్లాడారో మనము ఈనాటి మొదటి పఠనంలో ఆలకిస్తాం. యెహెజ్కేలు గ్రంథము రెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాలలో మనము ఈ విధంగా వింటాం. నరపుత్రుడా, నేను నిన్ను ఇజ్రాయేలీల చెంతకు పంపెదను. వారు నా మీద తిరుగుబాటు చేసిరి, ఇంకనూ చేయుచునే ఉన్నారు. వారి పూర్వులు కూడా అట్లే చేసిరి. వారు మొండివారు, నన్ను లెక్క చేయని వారు. యావే ప్రభువునైనా నా సందేశమును వినిపించుటకుగాను నేను నిన్ను వారి చెంతకు పంపుదును. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా ప్రభువు యెహెజ్కేలు ప్రవక్తతో మాట్లాడుతూ వారి దగ్గరకు ఈ ప్రవక్తను పంపిస్తూ ఉన్నారు.
ఆయన ఈ ప్రవక్తను పంపించేటప్పుడు ఇంకొక విషయాన్ని కూడా ప్రవక్తకు చెప్పడం మనం ఆలకిస్తాం. వారు వినినా వినకపోయినా, నిన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, నువ్వు మాత్రము నా సందేశాన్ని వారికి వినిపించాలి. వారికి కనీసము తమ మధ్య ఒక ప్రవక్త ఉన్నాడు అనేటువంటి విషయమైనా అర్థం అవుతూ ఉంది అని ప్రభువు యెహెజ్కేలు ప్రవక్తకు చెప్పి అతనిని పంపించడం జరుగుతూ ఉంది. ప్రియా సహోదరి సహోదరులారా, మరి ఇక్కడ ప్రజల మొండి వైఖరి ఒకవైపు కనబడుతూ ఉంటే, ఆ మొండి వైఖరికి తగ్గట్లుగా వారు శిక్షను అనుభవిస్తూ ఉండగా, దేవుని యొక్క కనికరం కూడా ఇంకోవైపు మనకు కనబడుతూ ఉంది. వారు తాము ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి ఆ శిక్ష నుండి బయటపడాలి అని, అదేవిధంగా వారిలో సమూలమైనటువంటి మార్పు రావాలి అని దేవుడు ఆశపడుతూ తన కనికరాన్ని వారి మీద చూపిస్తూ ఉన్నాడు అని మనం గ్రహించగలం. తన కనికరాన్ని దేవుడు యెహెజ్కేలు ప్రవక్తను వారి దగ్గరకు పంపించి హెచ్చరించడం ద్వారా, వారిని సరిచేయడానికి ప్రయత్నం చేయడం ద్వారా మనము పూర్తిగా గ్రహించగలము. ప్రియ సహోదరి సహోదరులారా, అయితే ఈనాటి పఠనంలో మనకు దేవుని యొక్క విశ్వసనీయత, నమ్మక పాత్రత అనేటువంటిది కూడా కనబడుతూ ఉంది. దేవుడు ఇజ్రాయేలీ ప్రజలతో చేసుకున్నటువంటి ఒప్పందాన్ని ఎన్నడూ మర్చిపోలేదు. నేను మీ దేవుడను, మీరు నా ప్రజలు అని ప్రజలతో చేసుకున్నటువంటి ఒప్పందాన్ని సదా ఆయన గుర్తుంచుకునే ఉన్నారు. అందుకే మనము దేవుని విశ్వసనీయుడు అని పిలుస్తాము. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనము మనకు దేవుని యొక్క విశ్వసనీయతను మరొక్కసారి ఎరుకపరుస్తూ ఉంది. ఈ సందర్భంలో బైబిల్లో మనకు కనబడేటువంటి కొన్ని వాక్యాలు, దేవుని యొక్క విశ్వసనీయతను వెల్లడించేటువంటి కొన్ని వాక్యాలను మరొక్కసారి మనము జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వాక్యంలో దేవుని యొక్క విశ్వసనీయతను మనం ఈ విధంగా తెలుసుకుంటాం. కావున మీ దేవుడైన యావే ఒక్కడే నిక్కముగా దేవుడని తెలుసుకొనుడు. అతడు నమ్మదగినవాడు. ఆ ప్రభువు తనను ప్రేమించి తన ఆజ్ఞలను పాటించు వారిని కరుణించును. వేయి తరముల దాకా వారితో తన ఒడంబడిక నిలుపుకొనును.
ఈ మాటల ద్వారా దేవుడు ఎంత విశ్వసనీయుడో, ఆయన ఏ విధంగా తాను చేసుకున్నటువంటి ఒప్పందాన్ని నిలుపుకుంటాడో మనకు అర్థమవుతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి యొక్క వాక్యము మనము కీర్తనల గ్రంథము ముప్పై ఆరవ కీర్తన ఐదవ వాక్యంలో ఈ విధంగా చదువుతాం. ప్రభు, నీ కృప ఆకాశమును అంటును, నీ నమ్మదగిన తనము మబ్బులను తాకును. ప్రభువు యొక్క విశ్వసనీయత ఎంత గొప్పదో, ఎంత ఉన్నతమైనటువంటిదో ఈ వచనం ద్వారా మనము గ్రహించగలము ప్రియ సహోదరి సహోదరులారా. ఇక నూతన నిబంధనలో మనము పౌలు గారు తిమోతికి వ్రాసినటువంటి రెండవ లేఖ రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో ఈ విధంగా చదువుతాం. మనము ఆయనను నమ్మని వారమైనను ఆయన నమ్మదగినవాడుగా ఉండును, ఆయన ఆత్మద్రోహము వనర్చుకొనలేడు కదా అను ఈ వాక్కులు యథార్థములు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా దేవుని యొక్క విశ్వసనీయత, నమ్మదగిన తనము అనేటువంటిది ఇక్కడ మనము స్పష్టంగా గమనించేటువంటి ఒక సందేశంగా ఈరోజు గ్రహించాలి. ఇక ఈరోజు మనం ఆలకించే సువార్త పఠనము మార్కు సువార్త ఆరవ అధ్యాయము ఒకటి నుండి ఆరు వరకు ఉన్న వచనాల నుండి గ్రహింపబడినటువంటిది. ఈ వాక్య భాగంలో యేసు ప్రభు తన స్వగ్రామమైనటువంటి నజరేతుకు వెళ్ళడం, అక్కడ ఒక విశ్రాంతి దినాన ప్రార్థనా మందిరంలో ఆయన బోధన చేయడం, ఆయన బోధలు విన్నటువంటి ఆ ఊరి ప్రజలందరూ కూడా ఆశ్చర్యపడడం, ఇక ఒక విధంగా తమకు బాగా తెలిసినటువంటి ఈ వ్యక్తికి ఇంతటి జ్ఞానం ఎలా వచ్చింది, ఏ విధంగా ఇతడు ఈ అద్భుత కార్యాలు చేయగలుగుతూ ఉన్నాడు అని వారు సందేహపడి తృణీకరించడం అనేటువంటిది ఈ వాక్య భాగంలో మనం చూసేటువంటి విషయం. ప్రియా సహోదరి సహోదరులారా, మరి వారు ఏ విధంగా ప్రభువును తిరస్కరించారో అనే విషయాన్ని మనము కొద్దిగా పరిశీలిస్తూ రెండు మూడు విషయాలను మనము ఇక్కడ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిగా మనము ఇంగ్లీష్లో ఒక సామెతను చదువుతాం, We should not judge a book by its cover అని. అంటే ఒక పుస్తకాన్ని దాని మీద ఉన్నటువంటి అట్టను బట్టి మనము అది ఎలాంటిదో నిర్ణయించకూడదు అనే విషయం. ప్రియ సహోదరి సహోదరులారా, నజరేతూరులో ఉండేటువంటి ప్రజలు యేసు ఎవరో వారికి తెలుసు. వారి మధ్య పెరిగినటువంటి వ్యక్తి, అతని యొక్క సహోదరి సహోదరులందరూ కూడా వారితో పాటు ఉన్నటువంటి వారు. యేసు ప్రభు యొక్క వృత్తి కూడా వారికి తెలుసు. ఇవన్నీ వారు చిన్నప్పటి నుండి గమనిస్తున్నటువంటి విషయాలే. తమ కంటికి కనబడే దానిని బట్టి వారు యేసును గూర్చి ఒక ముందస్తు అభిప్రాయాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ అభిప్రాయాన్ని వారు ఇక మార్చుకోవడానికి ఇష్టపడలేదు. వారిలో ముందుగా ఏర్పడినటువంటి ఆ అభిప్రాయము యేసు అంటే ఒక సామాన్య వ్యక్తిగా మాత్రమే వారు గ్రహించారు, వారు తెలుసుకున్నారు. ఇక అటువంటి భావము నుండి వారు బయటపడడానికి ఏమాత్రము కూడా ఇష్టపడలేదు అని ఇక్కడ మనము గ్రహించాల్సినటువంటి విషయం. ఇక్కడ మనము నేర్చుకోవలసినటువంటి విషయం ఏమిటి అంటే, కొన్నిసార్లు మనం కూడా కొంతమంది వ్యక్తుల గురించి కానీ, లేకపోతే కొన్ని ప్రాంతాల గురించి కానీ, కొన్ని సంఘటనల గురించి కానీ ముందస్తు అభిప్రాయాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. అయితే ఆ అభిప్రాయాలు ఏర్పాటు చేసుకొని ఇక వాటిని మార్చుకోవడానికి ఏమాత్రము కూడా మనము ప్రయత్నం చేయము. ఒక వ్యక్తి మీద ఒక అభిప్రాయం ఏర్పడింది అంటే మరి ఆ వ్యక్తి ఎంతగా మారినప్పటికీ కూడా ఆ వ్యక్తిని ఇంకా ముందు మనం ఏ విధమైనటువంటి దృష్టితో చూసేవాళ్ళమో అదే దృష్టితో చూడడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇదే ఈ రోజుల్లో మనం చేసేటువంటి ఒక తప్పు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరైనా తమ జీవితాన్ని మార్చుకునేటప్పుడు అంగీకరించగలిగేటువంటి స్థితిలో మనం ఉండాలి. వారిలో వచ్చినటువంటి మార్పును మనము గమనించగలిగినటువంటి వారమై ఉండాలి. మనకున్నటువంటి ముందస్తు అభిప్రాయాన్ని మనము శాశ్వతమైనటువంటి అభిప్రాయంగా పెట్టుకొని వెళ్ళకూడదు అనేది ఇక్కడ మనం నేర్చుకోవలసినటువంటి విషయం. యేసు ప్రభువును గూర్చినటువంటి ఆ అభిప్రాయాన్ని వారు మార్చుకోలేదు. యేసు ప్రభువులో పనిచేసేటువంటి శక్తిని గురించి వారు ఏమాత్రమూ ఆలోచించలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి మన జీవితాలను ఒకసారి పరిశీలించుకొని మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ ముందస్తు అభిప్రాయాలను ఏ విధంగానైనా సరే మార్చుకోవడానికి లేదా ఇతరులలో కనబడేటువంటి మార్పును అంగీకరించటానికి మనము సిద్ధంగా ఉన్నామా లేదా అనే విషయాన్ని ఈరోజు ఒకసారి పరిశీలించుకోవాలి.
ఇక రెండవ విషయం ఈనాటి సువార్త పఠనంలో ఆ నజరేతూరి ప్రజల నుండి మనము గ్రహించాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, ఆ ఊరి ప్రజలు అసూయ వలన యేసు ప్రభువుని అంగీకరించలేకపోయారు అని మనం గుర్తించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, అసూయ అనేటువంటిది తమలో ఉండే గొప్పదనాన్ని, అదేవిధంగా ఇతరులలో ఉండేటువంటి గొప్పదనాన్ని చూడకుండా మనలను గ్రుడ్డివారుగా చేస్తుంది అని మనం గ్రహించాలి. మరి అందుకే యేసు ప్రభు చేస్తున్నటువంటి బోధనలు కానీ, లేకపోతే ఆయన చేసేటువంటి అద్భుత కార్యాలు కానీ వారి యొక్క అసూయ వలన వారికి మృంగుడు పడలేదు. వారు ఆ యేసు ప్రభు యొక్క గొప్పదనాన్ని అంగీకరించలేకపోయారు. అసూయ అనేటువంటిది మనలను చాలా దీవెనలకు దూరం చేస్తూ ఉంది అని మనము ఈరోజు గ్రహించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సందర్భంలో అసూయ గురించి బైబిల్లో ఉండేటువంటి ఒక రెండు వాక్యాలను మనము చూద్దాం. యాకోబు గారు రాసినటువంటి లేఖ మూడవ అధ్యాయము పదహారవ వచనంలో ఈ విధంగా ఉంది. ఏలయన అసూయ స్వార్థ పరత్వములు ఎచట ఉండునో అచట అలజడియు సర్వ విధములైన నీచ కార్యములు ఉండును. యాకోబు గారు చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉన్నారు, అసూయ ఉండే చోట సర్వ విధాలైనటువంటి నీచ కార్యాలు ఉంటాయని. అవును ప్రియ సహోదరి సహోదరులారా, అసూయ వలన మనము జరుగుతున్నటువంటి మంచిని ఆపేస్తూ ఉంటాం. మంచి జరగకుండా మనము అడ్డుకుంటూ ఉంటాం. ఇలా రకరకాలైనటువంటి నీచ కార్యాలు అనేటువంటివి అసూయ వలన జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనము గ్రహించాలి, ఒకవేళ మనలో ఈ అసూయ ఉందా, ఈ అసూయ అనేటువంటిది మనలను నీచ కార్యాలకు ఒడిగట్టేలా చేస్తుందా అనేటువంటి విషయం మనము పరిశీలించుకోవాలి. ఇంకొక వాక్యం కూడా అసూయ గురించి మనము సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము నాలుగో వచనంలో చూస్తాం. కోపము క్రూరత్వము వినాశప్రదమైనవి, కానీ అసూయ వానికంటే ఘోరమైనది అని. ప్రియ సహోదరి సహోదరులారా, అసూయ వలన ఇంకా చాలా వినాశనం అనేటువంటిది సంభవించవచ్చు అని వాక్యం మనకు తెలియజేస్తుంది. అసూయ వలన అభివృద్ధి కాదు గాని అసూయ వలన వినాశనమే ప్రాప్తిస్తూ ఉంది అని ఇక్కడ మనకు వాక్యం స్పష్టం చేస్తూ ఉంది.
ఆ ఊరి ప్రజలు తమ యొక్క అసూయ వలన యేసు ప్రభు ద్వారా జరగాల్సినటువంటి మంచి జరగకుండా అడ్డుకున్నట్లుగా మనము ఇక్కడ గ్రహించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనందరము నేర్చుకోవలసినటువంటి ఒక గుణపాఠం ఏమిటి అంటే, మన అసూయ జరగాల్సినటువంటి మంచిని ఎక్కడైనా ఎప్పుడైనా ఆపిందా అనే విషయాన్ని మనము ఒకసారి పరిశీలించుకోవాలి. ఒకవేళ అలాంటిదే జరిగినట్లయితే ఈ అసూయను మన నుండి దూరం చేయమని మనం ప్రభువుని అడగాలి అనేటువంటిది ఈరోజు మనం నేర్చుకోవలసిన ఒక విషయం. ఇక ఆఖరుగా ఇంకొక విషయం ప్రియా సహోదరి సహోదరులారా, నజరేతూరి ప్రజల యొక్క మొండి వైఖరి వలన వారు దేవుని దీవెనలు కోల్పోయారు, దేవుని దీవెనలను పొందలేకపోయారు అని మనము ఈరోజు గ్రహించాలి. మనం ఈనాటి సువార్త పఠనంలో మార్కు సువార్త ఆరవ అధ్యాయము ఐదు ఆరు వచనాలలో ఈ విధంగా వింటాం. ఆయన అచట కొలది మంది వ్యాధిగ్రస్తులను తాకి స్వస్థపరచెను, కాని మరి ఏ అద్భుతములు అచట చేయజాలకపోయెను. వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడి ఆయన పరిసర గ్రామములకు వెళ్ళి ప్రజలకు బోధింపసాగెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఆనాటి ఆ ప్రజలు తమ మొండి వైఖరి వలన ప్రభు యొక్క అనేక అద్భుత కార్యాలకు దూరమైపోయారు. బహుశా ప్రభు ఆ ఊరిలో ఇంకా ఎన్నెన్నో స్వస్థతలు ఇచ్చి ఉండేవారేమో, అద్భుత కార్యాలు చేసి ఉండేవారేమో. కానీ వారు తమ యొక్క మొండి వైఖరి వలన ప్రభు ఆ అద్భుతాలు చేయటానికి వారు ఏమాత్రమూ సహకరించలేదు. ప్రియులగు సహోదరి సహోదరులారా, మనము కూడా గమనించాలి, మన యొక్క మొండి వైఖరి అనేటువంటిది కొన్నిసార్లు మనము దేవుని యొక్క దీవెనలు కోల్పోయేలా చేస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, కొన్ని సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం, కొంతమంది మొండిగా పాప సంకీర్తనం చేయకుండా ఉండిపోతారు. మరికొంతమంది మొండిగా దేవాలయానికి వెళ్లకుండా ఉంటారు. ఇలా చాలామంది దేవునికి వ్యతిరేకంగా ఉంటూ తమ మొండి వైఖరిని అలా కొనసాగిస్తూనే ఉంటారు. ఇలా మొండి వైఖరితో ఉండేటువంటి వారు అనవసరంగా దేవుని యొక్క దీవెనలు కోల్పోతూ ఉన్నారు, పోగొట్టుకుంటూ ఉన్నారు అనే విషయాన్ని గ్రహించాలి అని కూడా ఈనాటి సువార్త పఠనము మనకు బోధిస్తూ ఉంది. మన మొండితనాన్ని, మన మొండి వైఖరిని మనము విడిచిపెట్టాలి. మరి నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనము ఈ విధంగా చదువుతాం.
ఈ ప్రజల తీరు నాకు తెలియను, వీరికి తలబిరుసు ఎక్కువ. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రజలు మొండిగా ఉన్నప్పుడు ప్రభు ఎంతగా వారి మీద కోపపడ్డారో కూడా మనకు ఈ వాక్యం ద్వారా బోధపడుతూ ఉంది. కాబట్టి మొండితనంతో మనము దేవుని యొక్క దీవెనలను దూరం చేసుకోకూడదు అని ఈరోజు ప్రభు మనకు బోధిస్తూ ఉన్నారు. ఇటువంటి సందేశాలన్నీ కూడా ప్రభు మనకు ఈనాటి సువార్త పఠనం ద్వారా అందిస్తూ ఉండగా వాటిని మనము మన మనసుల్లో నిలుపుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల ప్రభువ, ప్రేమగల మా తండ్రి, ఈరోజు మీరు విశ్వసనీయులు అని, మీరు మాతో చేసుకున్నటువంటి ఒప్పందాన్ని ఎన్నడూ మరిచిపోరు అని మేము మరొక్కసారి జ్ఞాపకం చేసుకున్నాం. ప్రభువా, మీ యొక్క విశ్వసనీయతను అనుభూతి చెందే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. దేవా, కొన్నిసార్లు మేము ఏర్పాటు చేసుకున్న ముందస్తు అభిప్రాయాల వలన, మాలో ఉండేటువంటి అసూయ వలన, మాలో ఉండేటువంటి మూర్ఖత్వం, మొండితనం వలన మీ యొక్క అనేకమైన దీవెనలకు మేము దూరం అయిపోతూ ఉన్నాం. ప్రభువా, మేము ఈనాడైనా గ్రహించి ఈ విషయాలన్నిటినీ కూడాను మా నుండి మేము బయటకు పారద్రోలి మీ యొక్క అనేకమైన దీవెనలు పొందే భాగ్యాన్ని అనుగ్రహించమని మా ప్రభువైన యేసు నామమున అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమెన్.